చెప్పండి సార్.
మొన్న మాకు వచ్చిన ఫిర్యాదు ఆధారంగా కీర్తన 6 ఇయర్స్ అమ్మాయి కిడ్నాప్ కేసుకు సంబంధించి మేము ఆ సీసీ కెమెరాలు, తర్వాత వైడ్ పబ్లిసిటీ ద్వారా ఇచ్చిన క్లూస్ ఆధారంగా, ఆ అక్యూడ్ ఫోటో ఆధారంగా మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దాని ఆధారంగా మేము ఆ లేడీని, కిడ్నాపర్ ఎవరైతే లేడీ ఉందో ఆమెను, కళ్ళు దాగి అమ్మాయిని తీసుకెళ్ళిందో ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ లేడీని ఐడెంటిఫై చేసి వికారాబాద్లో ఉంటుంటే ఆమెను నిన్న రాత్రి అక్కడ అదుపులోకి తీసుకొని రావడం జరిగింది. ఆ అమ్మాయిని కూడా సేఫ్గా తీసుకొని రావడం జరిగింది. దానికి సంబంధించి విచారణ తెలిసింది ఏంటంటే, ఈమె పైన ఇంతకుముందు గతంలో ఎలాంటి కేసెస్లలో ఏం లేదు. ఈమె కొంచెం తాగుడుకు బాగా బానిస అయింది. ఆమెకు పిల్లలు లేరు. అదే ఉద్దేశంతో ఆమె అక్కడి నుంచి తీసుకొని పోవడం జరిగింది. అమ్మాయికి ఎలాంటి హాని కూడా ఏం తలపెట్టలేదు. అమ్మాయి సేఫ్గా ఈరోజు వాళ్ళ పేరెంట్స్కు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. Thank you. అందరికి కూడా ఈ విధంగా సపోర్ట్ చేసి ఈ అమ్మాయి ట్రేస్ అయ్యే విధంగా చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఎవరైనా పబ్లిక్ ఏదైనా ఉంటే ఇమ్మీడియట్గా 100 కాల్ చేయండి.
సార్, ఇప్పుడు అమ్మాయి ఊర్లో ఉన్న సొంతం ఎక్కడ సార్? ఇప్పుడు మిస్సింగ్ అయినా ఏ ఊరు?
ఈ లేడీ వచ్చి రంగాపురం రజని అని అక్యూడ్ ఈమె. ఈమె 37 ఇయర్స్. ఇక్కడ రాళ్ళగూడ దొడ్డిలో సొంత ఇల్లు ఉంది. వీళ్ళు ప్రజెంట్ ఏంటంటే ఈమె, వీళ్ళ హస్బెండ్ ఇద్దరు కూడా లేబర్ పని చేస్తారు. ప్రజెంట్ వికారాబాద్ దగ్గర పనిచేస్తారు.
సార్, ఇలా తల్లిదండ్రులకు ఏమైనా సమాచారం అందించారా సార్?
మిస్సింగ్ అయిన పాప?
మిస్సింగ్ అయిన పాప వాళ్ళకు వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళ మామ వచ్చి తీసుకొని పోవడం జరిగింది.
వాళ్ళది ఎక్కడ సార్?
వాళ్ళది మిడ్జిల్, మహబూబ్నగర్ డిస్టిక్ మిడ్జిల్, కంచన్పల్లి దగ్గర వాళ్ళది అక్కడ విలేజ్ అదండి.
Okay sir.
ఈమె సొంతూరు.